లార్డ్. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15వ వచనాన్ని చూసుకుందాం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు నిన్ను మరచిపోలేదు, దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. కష్టాలు ఎక్కువైపోయినాయి బ్రదర్, బాధలు ఎక్కువైపోయినాయండి, అనారోగ్యం వచ్చేసిందండి, వ్యాధులతో బాధపడుతున్నామండి, అప్పులు ఎక్కువైపోయినాయి, అంత లాసే. ఈ శ్రమల్లో దేవుడు ఎక్కడున్నాడు, నన్ను మర్చిపోయినాడు. నో, దేవుడు మర్చిపోలేదు. హల్లెలూయా. అనేక సందర్భాల్లో ప్రార్థన చేయకుండా మనమే దేవుని మర్చిపోతాం, కానీ దేవుడు మనల్ని మర్చిపోడు. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా మర్చిపోతుందా అండి? ఈ బిడ్డను ఎక్కడో పెట్టేసి నా బిడ్డ ఎక్కడో పోయిందని అంటదా అండి? ఆ బిడ్డ ఎక్కడున్నా చంకన పెట్టుకొని ఎత్తుకొని జాగ్రత్తగా చూసుకుంటుంది. ఒకవేళ ఆ తల్లైనా మర్చిపోవచ్చేమో కానీ నేను నిన్ను మరువను, నేను నిన్ను విడువను కదండి. అంతం వరకు ఏమండి, నీ జీవితాంతము నీకు తోడుగా ఉండే దేవుడు. హల్లెలూయా. నీ శ్రమల్లో నీకు తోడుగా ఉండే దేవుడు. కష్టాలు వచ్చినప్పుడు మన బంధువులు మనల్ని విడిచిపెడతారు, శ్రమల్లో మన స్నేహితులు మనల్ని విడిచిపెడతారు. ఏసయ్య విడిచిపెట్టాడు. ఏసయ్య నీకు తోడుగా ఉంటాడు, నిన్ను దీవిస్తాడు. ఆ అప్పుల ఊబిలో నుంచి నిన్ను బయటికి తీసుకొని వస్తాడు. మంచి ఆరోగ్యం, స్వస్థత దేవుడిస్తాడు. ఐశ్వర్యము దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నీవు దేవుణ్ణి ఆశ్రయించు. హల్లెలూయా. ప్రభువా, నీవు నాకు సహాయం చెయ్యి, నీవు నన్ను మర్చిపోలేదు, నేనే నిన్ను మర్చిపోయినాను అనేక సార్లు, నన్ను క్షమించు ప్రభువా. మందిరానికి వెళ్లకుండా మర్చిపోయినాను, ప్రార్థన చేయకుండా మర్చిపోయినాను, ఇప్పటి నుంచి నేను ప్రభుకు ప్రార్థన చేసుకుంటానని నీవు ప్రార్థనలో నువ్వు స్థిరంగా నిలబడినట్లయితే నా దేవుడు నిన్ను ఆదుకుంటాడు కదండి. మన ఈ శ్రమల్లో ఎవరు నాకు తోడుగుంటారు బ్రదర్, ఎవరు లేరు అని బాధపడొద్దు. యేసయ్య నీకు తోడుగా ఉంటాడు. ఆయన నిన్ను ఎన్నడూ కూడా మరచిపోడు కదండి. మనం ఒక ప్రాకారం వలె దేవుని ఎదుటున్నాము కదండి. తన బిడ్డలను కాపాడే దేవుడుగా ఆయన కునుకడు, నిద్రపోడు కదండి. ఎల్లప్పుడూ ఆయన కనుదృష్టి మన మీదనే ఉంటుంది కదండి. విశ్వాసిగా మనం నమ్ముకున్న మొదటి నుంచి కదండి, ప్రభువును ఆశ్రయించిన మొదటి రోజు నుంచి ఆయన నీ వైపే చూస్తున్నాడు. హల్లెలూయా. కొన్ని సందర్భాల్లో మనం మర్చిపోతున్నాం ప్రభువుని, కొన్నిసార్లు విడిచిపెడుతున్నాం. అయినా సరే ఆయన కృప చూపించి మళ్ళీ మనల్ని కరుణిస్తున్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి ఆశ్రయిద్దాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, స్త్రీ తన బిడ్డను మర్చిపోయే అవకాశం ఉంది, కానీ నీవు మమ్మల్ని మరవవు. ఈ శ్రమలో మాకు తోడుగా ఉండి మమ్మల్ని విడిపించి సహాయం చేసి దీవించుమని, కరుణించి స్వస్థపరచుమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. నేను Elisha Abraham.